అందుకే నిరంతరం వాక్యం ధ్యానం చేయి. అసలు వాక్యమే మనకు తల్లి తండ్రి, అసలు వాక్యమే దేవుడు. మనం మన జీవితంలో దేవుడు ఎప్పుడు యాక్టివ్గా, యేసయ్య మనకు బోధిస్తూ ఉంటాడు, వాక్యం ద్వారా బోధిస్తాడు, పరిశుద్ధాత్మ ద్వారా బోధిస్తాడు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనం దేవుడికి చోటు ఇవ్వాలి, కానీ దేవుడు అన్నీ మాట్లాడతాడు, అన్నీ చెప్తాడు. యేసయ్య మన పెళ్లి గురించి మాట్లాడతాడా లేదా? అలాంటి దేవుడు ఎందుకు మాట్లాడతాడు? దేవుడికి ఏం పని లేదా? అంటే నీ పెళ్లి, ఊరోళ్ళ పెళ్లి గురించి నీతో మాట్లాడకపోవచ్చు, కానీ నీ పెళ్లి గురించి దేవుడు నీతో మాట్లాడతాడు. నీ చదువు గురించి దేవుడు మాట్లాడతాడా? కానీ దేవుడు ఏమన్నా మా కాలేజ్ ప్రిన్సిపల్ చదువు గురించి మాట్లాడతాను, దేవుడికి ఏం పని నా చదువుతో? దేవుడి సేవ గురించి మాట్లాడతాడు, ఎలా సేవ చేయాలి అవి మాట్లాడతాడు. దేవుడికి చదువుతో ఏం పని, దేవుడికి చదువు ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటారు కొంతమంది. అందుకే దేవుడి దగ్గర చదువు వేరు, దేవుడు వేరు అని అంత మనుషుల ఆలోచనలు, ఈ అర్థం పర్థం లేని మానవ ఆలోచన. నువ్వేం డివైడ్ అయ్యి లేవు, నువ్వు మనిషివి, దేవుడి దగ్గర డివైడ్ అయ్యి లేవు. మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన కెరియర్ దేవుడికి ముఖ్యమే, మన చదువు దేవునికి ముఖ్యమే. నువ్వు దేవుడి దగ్గరకు వచ్చావు, నిన్ను ఏం చదివించాలి? తల్లిదండ్రులకు ఆలోచన ఉండిద్దా ఉండదా? మరి నీకోసం ప్రాణం పెట్టినోడికి నీ జీవితంలో నీ చదువు గురించి కూడా దేవుడు, నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడికి ఆలోచన ఉండిద్దా ఉండదా? మన జీవితం అంతటి మీద దేవునికి ఆలోచన. తల్లిదండ్రులు మన ఇష్టాలు పట్టించుకుంటారా లేదా? దేవుడు పట్టించుకుంటాడా లేదా? కానీ చాలాసార్లు మనకు ఆ నమ్మకం ఉండదు. దేవుడు మన ఇష్టాలు పట్టించుకుంటాడు. ఊరకే చండ శాసనంలాగా దేవుడిని అడగంగానే మీరు ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని దేవుడు ఏదో ఒక నియంతలాగా దేవుడేమి ప్రవర్తించడు. దేవుడు మనం చాలా ప్రేమ గలవాడు. మన అమ్మ కన్నా దేవుడు మంచోడే కదా. అమ్మకన్నీ చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాం, దేవుడు చెప్పాలంటే ఏమో దేవుడు మళ్ళీ కాదంటే, అంటే దేవుడి దగ్గర నువ్వు అమ్మని నమ్మినంత దేవుడిని నమ్మట్లా. మనుషులు తల్లిదండ్రులు అంటే అమ్మ అమాయకురాలే, దేవుడైతే అమ్మో దేవుడు జ్ఞానవంతుడు కదా అంటే దేవుడు చాలా మంచోడు. యేసయ్య కన్నా ఉత్తముడు ఇంకొకడు లేడు, యేసయ్య కన్నా శ్రేష్ఠుడు ఇంకొకడు లేడు, యేసయ్య కన్నా జ్ఞానవంతుడు లేడు, యేసయ్య కన్నా నిన్ను ప్రేమించేవాడు లేడు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. అసలు ఒక క్రైస్తవుడు ఈ లోకానికి చెప్పే అతి గొప్ప శుభవార్త ఏంటి? దేవుడు ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాడు. మనం దేవునిలోనికే వచ్చాం, యేసయ్యలోనికి వచ్చేసాం. యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు. నీకు దేవుడు చెప్తున్న శుభవార్త, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వంటే యేసయ్యకి ఇష్టం. ముందు ఇది అర్థం కావాలి ఈ చదువు, తర్వాత ప్రార్థనలు పాటలు తర్వాత.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్నప్పుడు నువ్వు పాటలు సంతోషంగా పాడతావు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అన్న సత్యం నీకు అర్థం కావాలి. సత్యం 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 అంటుంటాం మనం. ఏంటా సత్యం? మొదట సత్యం ఏంటో తెలుసా? మొదట నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం, నీకు క్షేమాభివృద్ధి కలిగించే సత్యం, నీకు చాలా అవసరమైన సత్యం. ఆ సత్యం ఏంటి? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎవరినో ప్రేమిస్తున్నాడు అంటే మంచిదే, కానీ మనకెక్కడ సంతోషం వచ్చింది? వచ్చిద్దా? మంచిదేలే, వాళ్ళని ప్రేమిస్తే మంచిదేనే, మరి నాకేంటి? అందరినీ భోజనానికి పిలిచాను ఇంటికి. ఇప్పుడు చక్కగా భోజనానికి పిలిచి మీకు భోజనం పెట్టకుండా అందరికీ పెట్టి హ్యాపీయా హ్యాపీ అంటే ఏం హ్యాపీ? నాకు కూడా భోజనం పెడితే హ్యాపీ. మిగతా వాళ్ళకి పెట్టకూడదని కాదు. ఇప్పుడు శాడిస్టుడు అయితే వాడు ఒక్కడికే పెట్టి మిగతా ఎవరికి పెట్టకూడదు అంటాడు. కానీ అందరికీ పెట్టాం, మరి నీకు మాత్రం పెట్టలేదు, నీకు బాధగానే ఉంటుంది కదా. మంచిదే, అందరికీ వేసావు, కనీసం నాకు కొంచెమన్నా అంటే కొంచెం కర్రీ లేదమ్మా, కర్రీ అయిపోయింది, ఇది లేదు, ఏమి పోనీ కనీసం వాళ్ళకి కొంచెమన్నా మనకి తింటే మనకి సంతోషం, మనకి ఇష్టాలు ఉంటాయి. ఎప్పుడైనా మనల్ని ప్రేమించినప్పుడు మనకేం కలిగిద్ది? మనకి సంతోషం కలుగుతుంది. ఒక మనుషులంగా మనల్ని ప్రేమించినప్పుడు మనకి ఆనందం కలుగుతుంది. మరి దేవుడి దగ్గర కూడా నీకు ఎప్పుడు ఆనందం కలిగిద్ది? దేవుడు ఎవరినో ప్రేమిస్తున్నాడు అంటే ప్రేమించని బాగానే ఉంది, నాకేం అభ్యంతరం కాదు. నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అన్న సత్యము మనకేం కలిగించిద్ది? సంతోషాన్ని కలిగించిద్ది, ఆనందాన్ని కలిగించిద్ది, ఉత్సాహాన్ని కలిగించిద్ది. భక్తి చేయాలన్న భావన అక్కడి నుంచే మొదలైంది.